ఇంకా గ్రౌండ్ దగ్గర నీళ్లు ఉన్నాయి, అట్లాగా ఉన్నాయి.
లోపల వాటర్ తగ్గినాయండి.
కొంచెం పర్లేదు. మన జనసేన పవన్ కళ్యాణ్ గారి తాలూకా చక్కగా చూడండి, దగ్గరుండి ఆఫీసర్లు దగ్గరుండి మనకి చేస్తున్నారు. మాది యూట్యూబ్ ఛానల్, మేము ఉండేది ఎక్కడ, మేము మునిగిపోయాం.
అన్ని బాగానే ఉన్నాయండి సౌకర్యం.
పద పద అన్నీ బాగానే ఉన్నాయి.
సౌకర్యాలు బాగానే ఉన్నాయండి. ప్రభుత్వం బాగానే చేస్తున్నా.
బాగా చేస్తున్నారు.
రేషన్ వచ్చిందా ఇంటికి?
మీరు మనల్ని అడుగురు నాకు.
నేను వాళ్ళ అమ్మాయిని.
అమ్మా ఇటు వచ్చేటప్పటికి
మాది అమలాపురం అండి.
నా పేరు ఈ నాంచారయ్య, ఏకైక నాంచారయ్య. చెప్పమ్మా, అన్నీ వచ్చినాయి మీకు?
వచ్చినాయండి మాకు అన్నీ. బియ్యం, నిత్యావసర సరుకులు అన్నీ వచ్చినాయి.
అన్ని పది రోజుల నుంచి సేవా కార్యక్రమం ఎలా ఉంది?
బాగానే ఉందండి,
అమ్మా, మీకు ఎక్కడ ఇబ్బంది కానీ ఫుడ్ కానీ అన్ని సౌకర్యాలు బాగున్నాయా?
ఇబ్బంది ఏం లేదు. ఉన్నాయి, బాగున్నాయి.
చూడండి, జనసేన తాలూకా మన పవన్ కళ్యాణ్ గారి తాలూకా వాళ్ళు దగ్గరుండి నిత్యావసర సరుకులు అన్ని అందుతున్నాయా లేదా అని చూస్తున్నారు. ఇంకా గ్రౌండ్ దగ్గర అయితే ఇంకా కొంచెం వాటర్ ఉంది. మొత్తం గ్రౌండ్ అవతల కూడా మనకి చక్కగా నిత్యావసర సరుకులు ఇవ్వడానికి పాతి కేజీలు బియ్యం అవి ఇవ్వడానికి అన్ని ఇస్తున్నారు సరుకులు అయ్యి. మీరు చూడండి, ప్రభుత్వం బాగానే పనిచేస్తుంది. కొంచెం అందలేని వాళ్ళు కంగారు పడమాకండి, ప్రతి ఒక్కటి కూడా చక్కగా అందుద్ది. ఒకటికి రెండు సార్లు మీరు కనుక్కోండి వాలంటీర్ల దగ్గర. చక్కగా అన్ని సరుకులు అందుతున్నాయి. తగ్గుముఖం పట్టిన తర్వాత బళ్ళు అవి బాగు చేసుకుంటున్నారు చాలా వరకు. జక్కంపూడి వైఎస్ఆర్ కాలనీ విజయవాడలో తగ్గిన వరద. పారిశుద్ధ పనులు జరుగుతున్నాయి, మొత్తం క్లీన్ చేస్తున్నారు. అట్లాగే గవర్నమెంట్ ఇచ్చిన రేషన్ పంపిణీ జరుగుతుంది, ఇంటింటికి వచ్చి రేషన్ పంపిణీ జరుగుతుంది. చక్కగా రేషన్ పంపిణీ జరుగుతుంది వైఎస్ఆర్ కాలనీ.
అధికారుల దగ్గరుండి మరీ పంచుతున్నారు. ఎవరి కాళ్ళు తోసుకోకుండా కొట్టుకోకుండా ఏ అపార్ట్మెంట్కి ఆ అపార్ట్మెంట్కి వచ్చి చక్కగా కమ్మేపించుకొని ఇస్తున్నారు. ఇంకా బుడమేరు వరకు తగ్గలేదు, మిగతా చుట్టుపక్కల వాటర్ అంతా తగ్గుతూ వస్తుంది. ఆ ఇటు సైడ్ వంతెన ఇటేపు తీశారు, ఇటేపు కూడా చూడండి. ఇటే అది తాజా పరిణామం, తాజా పరిస్థితి. భోజనాలు పెడుతున్నారు ఇక్కడ వాళ్ళకి, స్వచ్ఛందంగా స్వచ్ఛంద సంస్థలు పెడుతున్నాయి భోజనాలు. భగవంతుడు వాళ్ళకి మంచి ఆశీర్వాదాన్ని ఇవ్వాలి. ఏ అపార్ట్మెంట్ కి అపార్ట్మెంట్ చక్కగా క్లీన్ చేస్తానికి పెట్టారు చూడండి. కింద మునిగిపోయిన నాలుగు నాలుగు ఎనిమిది గదులు మొత్తం ఎనిమిది ఇళ్ళు ఉన్నాయి కింద. ఆ ఒక్కొక్క అపార్ట్మెంట్ కి అట్లా క్లీన్ చేయడానికి ఆ మనకి ఇది పెట్టారు, ఫైర్ ఇంజిన్ ఇది పెట్టారు. అట్లాగే క్లీన్ చేయడానికి మనుషులు కూడా ఉన్నారు లోపల. పరిస్థితి ఇది. చెత్త ఎత్తడానికి పొక్కులేన్లు, అంబులెన్స్లు ఇవి వచ్చినాయి. కొంచెం నీళ్ళు ఉన్నాయి. ఇంకా ఇక్కడ పైపుల రోడ్ నుంచి ప్రకాష్ నగర్ వెళ్ళే దారిలో ఇంకా వరద ఉంది. అది తాజా పరిస్థితి. ఈ నీరు తగ్గాలంటే ఇంకా రెండు రోజులు టైం పడుతుంది. చూడండి మొత్తం బియ్యం కొట్లన్నీ ధ్వంసం అయిపోయింది, నాశనం అయిపోయింది, నానిపోయింది పరిస్థితి అది. రోడ్లు పోయినాయి. ఈ వరద అసలు ఎంతమందిని ఇచ్చేసిందంటే మామూలుగా కాదు, అంతమందిని దారుణమైన స్థితిలోకి దింపేసింది. ఆస్తిపరంగా లాసిపోయాం, మామూలుగా లాసిపోలే. ఫ్రిడ్జ్లు, వాషింగ్ మెషిన్లు అన్ని నీళ్ళల్లో తేలి ఎక్కడికి వెళ్ళినాయో తెలియదు. మా అయితే కొట్టుకుపోయింది, అవి కొట్టుకుపోయినాయి. అది పరిస్థితి, తాజా పరిస్థితి ఇది. ఇంకా తగ్గలేదు ఇక్కడ.
చూడండి, ఇంకా తగ్గలేదు. తాజా పరిస్థితి ప్రకాష్ నగర్ సెంటర్ లో తాజా పరిస్థితి. పారిశుద్ధ్య కార్మికులు చాలా కష్టపడుతున్నారు, చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకి మళ్ళీ ఒకసారి thanks చెబుతున్నాం. వారు ఇప్పుడు వారు లేనిదే మనము ఇప్పుడు ఉండలేము, లేము ఉండలేము. ఎందుకంటే చాలా దారుణమైన పరిస్థితి, దారుణంగా వాసనలు మామూలుగా రావట్లా. చూడండి, కొట్లు ఇట్లు ఎలా ఇదైపోయినాయో చూడండి, ఎన్ని కొట్టుకొచ్చేసినాయో స్టీల్ కౌంటర్లో. ప్రకాష్ నగర్ పరిస్థితి ఇది. ఏంటి ఎంత లాసిపోయారంటే వ్యాపారస్తులు ఎంత లాసిపోయారంటే అంత దారుణంగా లాసిపోయారు. అసలు ఆ పరిస్థితులు చూడండి. చిరు వ్యాపారస్తులు రోజువారీ చీట్లు తీసుకొని వడ్డీలకి తీసుకొచ్చి పెట్టిన పెట్టుబడి మొత్తం గంగపాలైపోయింది. బుడమేరుకి ఆగ్రహం రావడం ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో చూడండి. ఎక్కడ ఇంకెక్కడ ఇంకెక్కడ ఎక్కడ ఏం చేయాలి, ఎలా బతకాలి? ప్రకృతి ఆగ్రహించింది. మనం చేసిన చిన్న చిన్న తప్పుల వల్ల ప్రకృతి ఇంత ఆగ్రహానికి గురైంది. చూడండి, రెండు వేల పన్నెండు యుగాంతం సినిమా పరిస్థితి అయిపోయింది మన విజయవాడ పరిస్థితి యుగాంతం. చూడండి, పారిశుద్ధ్య కార్మికులు మరి వాళ్ళకి ఫుడ్ అయ్యి అందుతున్నాయో లేదో తెలియదు, మరి వాటర్ అందుతున్నాయో లేదో తెలియదు. పర్వాలేదు, వాళ్ళు ఇస్తున్నారు ఏంటి, అది కూడా బుక్ చేసుకోవాలంట. మరి వీళ్ళు ఎవడో ఎందుకో మాకు అర్థం కావట్లేదు. ఆ ఎన్ని రోజులు బుక్ చేసుకోవాలంట? ఆ బుకింగ్ అంట కల్వరి టెంపుల్ వాళ్ళు బుక్ చేసుకుంటేనే ఇస్తారంట, లేకపోతే లేదు. బుక్ చేసుకునే అంత ఫోన్లు ఛార్జింగ్ ఉంటే జనాలు రోడ్డు మీద లక్షలు లక్షలు పోగొట్టుకొని వాళ్ళు బండి పెట్టగానే వాళ్ళ దగ్గరికి ఎవరు వెళ్ళరు. ఏంటి కల్వరి టెంపుల్ వాళ్ళు అంట మన సతీష్ కుమార్ గారి తాలూకా. ఏంటి చూడండి, అది ఎంత దారుణం. అక్కడ ఆడోళ్ళు ఉన్నారు చూడండి, ఏదన్నా ఒకటి ఇవ్వండి, ఏదన్నా ఒకటి ఇవ్వండి అంటున్నారు. ఏం బుక్ చేసుకుంటారు? ఫోన్లో ఛార్జింగ్ లేదు, ఏంటి కరెంట్ లేదు. ఆ నిన్న నిట్ట నిలువుగా మునిగిపోయారు. ఆస్తులు పోయినాయి, బళ్ళు పోయినాయి, మంచాలు పోయినాయి, కంచాలు పోయినాయి, బట్టలు పోయినాయి. నిండు నిల్చోడానికి నీడలేని పరిస్థితిలో ఉన్న స్థితిని ఏంటి బుక్ చేసుకోవాలని ఆన్లైన్ లో బుక్ చేసుకుంటేనే ఇస్తారంట. అలా తాజా పరిణామం ఇది. చూడండి, కల్వరి టెంపుల్ మన సతీష్ కుమార్ గారిది. పాప వాళ్ళైనా ఏం చేస్తారు, వాళ్ళు ఉద్యోగానికి కదా చేసేది. ఏంటి N family entertainments cameraman బంగారం. ఎటు వెళ్ళాలి మనం, అటు వెళ్ళాలి, ఇటు వెళ్ళాలి?
చాలా ఇదిగా మొత్తం క్లీన్ చేస్తున్నారు. ఇది పాయకాపురం సెంటర్. ఇది పాయకాపురం. పాయకాపురం కూడా ఇంకా నీటిలోనే ఉంది. ఇది కోలుకోవడానికి ఇంకా రెండు రోజులు పడుతుంది. ఇప్పుడు మీరు చూసారు కదా ఇందాక కల్వరి టెంపుల్ వాళ్ళు ఏం బుక్ చేస్తారండి? ఫోన్లు లేవు, ఫోన్లలో ఛార్జింగ్ లేదు. ఆ అసలు బుక్ చేయడం ఏంటండి? ఏదన్నా మనుషులు ఇప్పుడు మనుషులకి సహాయం చేయాలంటే మీరు బుక్ చేయడం ఏంటండి? ఆయనకన్నా తక్కువ సంపాదన ఉందండి. కల్వరి టెంపుల్ ఎక్కడి వరకు నుంచి ఎక్కడి వరకు ఉంది, హైదరాబాద్ లో ఎక్కడ ఉంది, ఏం చేస్తుంది? కొన్ని లక్షలు కొన్ని లక్షల ఆదాయం ఒక్క వారానికి వచ్చి కొన్ని లక్షల ఆదాయం ఆయనకి. ఏంటి ఏది ఒక్క రోజుకి వచ్చి కొన్ని లక్షల ఆదాయం. అంత ఆదాయం పెట్టుకొని కూడా అట్లా చేస్తాం, అది కరెక్ట్ కాదుగా కల్వరి టెంపుల్ వాళ్ళు. ఏంటి అక్కడ పేద ప్రజలు ఎంతమంది ఉన్నారు, ఇళ్లలో మునిగిపోయి, మేము మునిగిపోయి రోడ్ల మీద తిరుగుతున్నాం. ఇదా కంటెంట్ దొరికిద్దని తీయాలి, అందరికీ చూపించాలని ఆశతోనే తిరుగుతున్నాం మేము. చూడండి మొత్తం మునిగిపోయింది. ఇది పాయకాపురం పెట్రోల్ బంకు. ఎటు ఆపావా? తాజా పరిస్థితి చూడండి, పాయకాపురం మొత్తం ఇంకా వరద అట్లాగా ఉంది. కొంచెం తగ్గుముఖం పట్టింది కానీ ఫ్లోటింగ్ అయితే బాగా ఉంది. ఇక్కడ ఒక అన్న నుంచొని అటు వెళ్ళొద్దు ఇటు రండి అని చెప్పేసి అందరికీ చెప్తున్నారు. Thanks అన్న, చాలా కాపాడుతున్నావు అన్న, మేము అటు వెళ్ళిపోయేవాళ్ళం.
ఇటు నుంచి వచ్చేది మరి ఎటు రావాలి? అటు నుంచి రావాలి. నీళ్ళు ఎక్కువ.
చూడండి ఎంత ఫ్లోటింగ్ ఉందో. వాళ్ళు పోలీసు వాళ్ళ దగ్గర చూపించు, ఆన్లైన్ లో ఏమేం పని ఏంటి రాపించుకున్నారు.
రా, రా. సరే కానీ
చెప్పొచ్చారు.
ఏమైంది? ఇటు పక్క.
చూడండి ఇక్కడ ఆన్లైన్ లో వరదలో నిండిపోయిన ఇల్లు వరకు మనకి ఆన్లైన్ లో వేయించుకొని దాని నష్టపరిహారం అనేది ఎట్లాగనేది ఇక్కడ పోలీసు వాళ్ళతో ఆన్లైన్ లో ఇప్పిస్తున్నారు. ఆఫీసర్లు ఉన్నారు, మేడం గారు ఉన్నారు, ఎట్లాగనేది చేస్తున్నారు. సార్ మునిగిపోయిన నష్టపరిహారమా ఆన్లైన్ లో తీసుకుంటే తెలియదు, ఇప్పుడే వస్తాం. ఇప్పుడే అది తాజా పరిస్థితి. కంట్రీగా ఇది రోడ్డు. ఓకేనా? ఆపేసి టికెట్లు చూడండి, మెడికల్ వ్యాను, రెస్క్యూ టీం ఉన్నారు అందరూ.
స్టార్ట్.
ఇదిగోండి, ఇవన్నీ ఇంకా వాటర్ తగ్గాల్సినవి ఉన్నాయి. వైఎస్ఆర్ కాలనీకి వాటర్ గీటర్ అన్ని చక్కగానే అందుతున్నాయి. మరి మూల మూల కూడా అందుతున్నాయి అని చెప్పి అనుకుంటున్నాం మేము. ఇదిగో ఇక్కడ బంకు దగ్గర మటుకు కొంచెం వాటర్ ఉంది, బాగా హెవీ హెవీ ఫ్లోటింగ్ ఉంది ఇక్కడ. ఇక్కడ మటుకు కొంచెం వాటర్ బాగా ఉంది. మరి జాగ్రత్తగా ఉండాలి. ఎటు అరుస్తున్నారో అర్థం కావట్లేదు వాళ్ళు. అటు చూపించమ్మా.
మా వాళ్ళు ఎటు పిలుస్తున్నారు మాకే అర్థం కాదు. ఇంకా వాటర్ అయితే పోలేదండి.
ఇంకా వాటర్ ఉన్నాయి.
కేవలం చాయ్ పని వాటర్ ఉంది. ఈ రోజే ఓపెన్ చేశారు. మా అంబాపురం గురించి కూడా చెప్పవా?
అంబాపురం అక్కడ చూడండి, ఇప్పుడు మనం వెళ్ళే దారిలో అక్కడ అంబాపురం వెళ్ళే దారిలో కూడా మొత్తం మునిగిపోయినాయి. ఇప్పుడు ఇంకా అక్కడ వాటర్ తగ్గలేదు. ఆ వాటర్ తగ్గాలంటే కొంచెం రెండు మూడు రోజులు టైం పడుతుంది. అంటే అంబాపురం మెయిన్ రోడ్డు మీద అటు మీద తగ్గినాయి, కానీ ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, చూడండి, మనం అక్కడ వరకు వెళ్ళి మనం దాన్ని బట్టి సబ్జెక్ట్ చూద్దాము. ఇక్కడ ఏదో అడ్డం పెట్టారు. ఇది అంబాపురం, ఇది ఇది పరిస్థితి, అంబాపురం పరిస్థితి ఇది. వాటర్ అయితే తగ్గలేదు, ఇంకా తగ్గాలి. తగ్గడానికి రెండు రోజులు టైం పడుతుంది. రెస్క్యూ టీం కూడా ఉంది ఇక్కడే. అది పరిస్థితి.
దాన్ని
మనకి
ఇక్కడ నీళ్ళు తోడుకుంటున్నారంట పట్టుకోవడానికి.
నిదానంగా వెళ్తా అటు ఇటు చక్కగా చూపి.
ఇక్కడేమో సరుకులు అవన్నీ పెట్టుకున్నారు
ఇది అంబాపురం తాజా పరిస్థితి ఇది.
జనాలు.
ఇంకా వాటర్ చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా వాటర్ తగ్గాలి, చాలా తగ్గాలి వాటర్. తగ్గడానికి రెండు మూడు రోజులు పడుతుంది.
అనాథ
చూడండి ఇది పరిస్థితి, తాజా పరిస్థితి. ఇంకా అంబాపురం ఏరియాలో మొత్తం వాటర్ ఉంది. చూడండి, మూగజీవాలు రోడ్డు మీద ఉన్నాయి. మూగజీవాలకి ఎందాక కట్టేశారు. ఓకే,
పెట్టారు.
ఇదిగోండి ఇళ్లలో మంచాలు, మొత్తం పరుపులు గిరుపులు ఎంత ధ్వంసం అయిపోయినాయో చూడండి. అది పని చేయట్లే కింద చూడండి ఎంత ధ్వంసం అయిపోయినాయో. ఎన్ని పరుపులు, మంచాలు, డబ్బుల కాటు మంచాలు, పరుపులు, డ్రెస్సింగ్ టేబుళ్ళు, ఓ మామూలు ఇది కాదు. బైకులు చూడండి ఎన్ని ఉన్నాయి బైకులు. కాలనీలో ఏ అపార్ట్మెంట్ కి అపార్ట్మెంట్ కి చక్కగా ఇస్తున్నారు సరుకులు. ఎవరు తోసుకోవద్దు, చక్కగా ఏ అపార్ట్మెంట్ కి అపార్ట్మెంట్ ఇస్తున్నారు. అన్నా చూడండి ఫ్రెండ్స్, కేజీ పది రూపాయలకి అరటికాయలు, బంగాళదుంపలు, టమాటాలు అయిపోయినాయంట. క్యాబేజీ ఉంది. ప్రతి ఒక్క సరుకు ఉన్న సరుకు మొత్తం వరద బాధితుల కోసమే ఇస్తున్నారు.
వస్తాయి అమ్మా, సాయంత్రం వస్తాయి వస్తాయి. అంటే తగ్గినట్టు మాకు తెలియదు, పొద్దున్నే పెట్టాం. మొన్న పది పది టన్నులు లోడ్ తీసుకొచ్చాం. నీళ్ళు వచ్చేసి ఎక్కువ వచ్చేసి రాబోయే
చెప్పన్నా అన్నా, మనకేం మంచి చేస్తున్నారన్నా.
అంకుల్
చెడు చేసినప్పుడు చెడు చేసినప్పుడు అందరూ చెప్పుకుంటున్నారు కదా, మంచి చేసినప్పుడు కూడా చెప్పుకోవాలి.
ఏది రాకోకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఆ ఇప్పుడు పది రూపాయలు కేజీ అంటే ఏంటి? ఇప్పుడు తింట నిన్నటి వరకు ఎంత ఇబ్బంది పడ్డావు?
అదే లోపల కూరగాయలు రాలేదండి లోపల.
రాలా కూరగాయలు రాలే,
క్యాబేజ్ ఎంత అండి?
పది రూపాయలు.
మామూలుగా ఇక్కడ పెట్టుకోండి, ఏం కాదు.
వద్దులేమ్మా, మైక్ వద్దులే, అలవాట్లేదు.
ఆ, మామూలుగా మాట్లాడు.
మనకు ఒక ఐదు కేజీ
ఆహా, అది ఓపెన్.
ఇక్కడ స్టోర్ వైఎస్ఆర్ కాలనీ విజయవాడ వరద ముప్పు నుంచి వరద తగ్గిపోయింది. తాజా పరిణామాలు. చక్కగా ఈ పొక్కులంతా మొత్తం వేస్ట్ అంతా తీసేస్తున్నారు. ఇది వైఎస్ఆర్ కాలనీ పరిస్థితి.